రెండు నెలల క్రితం అనంతపురం సాయినగర్లో పాత పావని హాస్పిటల్లో విధ్వంసం అనే మీడియాలో అంతా వచ్చింది. ఆ తర్వాత పెట్టినటువంటి కేసులో అది మా భావన తప్పుడు కేసే. దాంట్లో అటెంప్ట్ మర్డరు, ఆర్మ్స్ యాక్టు లేనివన్నీ పెట్టి మమ్మల్ని దాదాపు అరవై ఐదు రోజులు రిమాండ్కి పంపించారు. సంతోషం, పంపించారు. మరి ఎందుకు ఆ ఇన్సిడెంట్ జరగవలసి వచ్చింది అని ఒక న్యాయవాదిగా, ఒక పార్ట్నర్గా అనంతపురం పట్టణ ప్రజలకి, జిల్లా ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి ఈరోజు బాధ్యతాయుతంగా నేను తెలియజేస్తున్నా. ప్రశ్నించచ్చు ప్రజలు ఎందుకు ఈ దాడి జరిగింది అని చెప్పని. నలుగురు కలిసి పార్ట్నర్షిప్ చేశాం, కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినాం. దాదాపు పదహైదు పదహారు కోట్లు, దాదాపు నా దాంట్లో ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు నాదే పెట్టుబడి ఉంది. ఒక వివాదం వచ్చింది. సమస్య వచ్చినప్పుడు అవతల వాళ్ళు ముగ్గురు పార్ట్నర్లు ఏకమై కోర్టుకు పోయినారు. పోలీసు వాళ్ళు ఇంతకుముందు రెండు మూడు ఎఫ్ఐఆర్లు ఇష్యూ అయితే వన్ ఫార్టీ ఫైవ్ ప్రొసీడింగ్స్ పెట్టారు. వన్ ఫార్టీ ఫైవ్ పెట్టిన తర్వాత పోయిన సంవత్సరం ఆగస్టు మూడవ తారీఖున కొంతమంది రౌడీలు తెచ్చి వన్ ఫార్టీ ఫోర్ బిల్డింగ్ని బీగాలు పగలగొట్టి లోపలికి పోయినారు. ఆగస్టు నాలుగు నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేశా. ఎస్పీ గారేం నా ఎదురుగా ఓపెన్ స్పీకర్లు డిఎస్పీ గారికి చెప్పారు, డిఎస్పీ గారు ఇది అనంతపురం పట్టణంలో శాంతి భద్రతలు ఉండాలి, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం రాకూడదు, ఇమీడియట్ గా ఆ సమస్యను పరిష్కారం చేసి వన్ ఫార్టీ ఫైవ్ ప్రొడ్యూసింగ్స్ మళ్ళీ పెట్టి సమస్య లేకుండా చేయండి, ఎవడో వాడు బీగాలు పగలగొట్టిన మీద క్రిమినల్ కేసు పెట్టండి అని చెప్పారు. కానీ ఆ రోజు కూడా డిఎస్పీ నేను కలిసినా ఆయన ఏం స్పందించలే. ఎగైన్ నేను మళ్ళీ ఎస్పీ గారు కంప్లైంట్ చేశా. మీ అందరికీ మీడియా మిత్రులు తెలుసు, ఒక నెల ఎదురు చూసి సెప్టెంబర్ పన్నెండో తారీఖున మీడియాని పిలుచుకుని నేను బిల్డింగ్లోకి పోయినా. ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఒక నాయకుడు ఫోన్ చేసి సంస్కరిస్తామంటే సమస్య పరిష్కారం అవుతుంది కదా అని చెప్పని ఆ రోజు నా పని వాయిదా వేసుకుని మీడియా సాక్షిగా చెప్పి బిల్డింగ్ లోంచి బయటకు వచ్చా. బయటకు వస్తే నలభై రోజుల తర్వాత మన ఎవరైతే నా పైన కేసు పెట్టారో ఆమె నలభై రోజుల తర్వాత కేసు పెడతాది. సెప్టెంబర్ పన్నెండు బిల్డింగ్ లోకి వచ్చి సత్యనారాయణ రెడ్డి నా పైన దాడి చేసినాడు, నన్ను లంజా అన్నాడు, సీసీ కెమెరాలు పగలగొట్టినాడు, అద్దాలు పగలగొట్టినాడు అని చెప్పని ఆయమ్మ కేసు పెడితే టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో నా పైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తారు. నా పైన, ఈ సాయినాథ్ రెడ్డి పైన, తాటిపత్రి పెద్దారెడ్డి అనుచరుడు రాజు పైన, ఆ పిల్లడు రాప్తాడు బోయ హరి పైన.
దానికి మీడియా సాక్షి. దాదాపు ఇరవై మంది రిపోర్టర్లు పిలుచుకుని నేను బిల్డింగ్ లో పోయిన ఒక మాట మాట్లాడినేమయ్యా మీరే సాక్షి. ఇంతమంది ఎదురుగా ఆ రోజు నేను బిల్డింగ్ లో పోయి ఎందుకు దౌర్జన్యం చేస్తున్నారు అని అడిగిన దానికి నలభై రోజుల తర్వాత ఆమె కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తారు నా పైన పోలీసు వాళ్ళు. అగైన్ నేను పోయిన డిఎస్పీ గారితోకి, ఎస్పీ గారితో పోయినా, సార్ ఏమి ఈ విధంగా దౌర్జన్యంగా నా పైన కేసు పెట్టారు సార్, అన్యాయంగా వాళ్ళు మళ్ళా ఇంకా పనిచేసి ఓపెనింగ్ చేస్తున్నారు సార్ అని చెప్తే ఎస్పీ గారు మళ్ళా గ్రీవెన్స్ లో ఇస్తే లెటర్ పోతే డిఎస్పీ గారు ఏం చేస్తారు, బలవంతంగా నన్ను సీఐ గారితో నేను సంతకం పెట్టినంటే డిఎస్పీ గారు పిలిపించి బలవంతంగా మేము సెటిల్ చేస్తాను సంతకం పెట్టని చెప్పని మొత్తం అంతా రాసి వన్ ఫార్టీ ఫైవ్ ఉంది బిల్డింగ్ లోన అయినా సివిల్ ఇన్ నేచర్ అని చెప్పి ఎస్పీ గారికి రిపోర్ట్ పంపిస్తారు. ఆ తర్వాత మళ్ళా కూడా నేను ఎస్పీ గారికి దాదాపు నాలుగైదు కంప్లైంట్లు గ్రీవెన్స్లు ఇచ్చినాకు అవన్నీ ఉన్నాయి. మొత్తం ఎస్పీ గారికి నేను ఎన్ని ఇచ్చినాను అనేటివన్నీ ఎస్పీ గారికి మొత్తం ఇచ్చిన. సిఐ గారు ఏమంటారు, కరెక్టే సత్యనారాయణ రెడ్డి నేనేం చేయాలా, పెద్ద ఆఫీసర్లు చెప్తే చేస్తాము అంటారు. ఫైల్ ఎత్తుకుని సీఐ ఏమో రెండు మూడు సార్లు పోతా డిఎస్పీ దాకా, ఆయన రేపు రా మర్రా రా అని చెప్పని ఐదు నెలలు గడిపినాడు. నాకు అర్థమైపోయింది డిఎస్పీ గారు సిఐ గారు నాకు పని చేయరు, న్యాయం చేయరు అని చెప్పని. ఏమంటే సివిల్ అంటారు. ఉదిక్కు వాళ్ళ సార్ బిల్డింగ్ లో పనిచేసే వాళ్ళు బయటికి పోమంటే నువ్వు పో, నేను పోతే ఏమవుతుందయ్యా, గలాట్ అవుతుంది. చివరికి నవంబర్ ఇరవై మూడో తారీఖున వాళ్ళు సింపుల్ గా పూజ చేసి ఆక్యుపై చేసుకునేకి మొత్తం అంతా రెడీ చేసుకున్నారు అనఫిషియల్ గా, పర్మిషన్ లేకనే ఏం లేకనే. నాకు హక్కు లేదా? బిల్డింగ్ లో ముప్పై పర్సెంట్ పార్ట్నర్ నేను. బిల్డింగ్ కట్టిన దానికి నాకు అగ్రిమెంట్ ఇచ్చారు, కట్టిందంతా నేను ఐదు కోట్ల రూపాయలు పెట్టి నాకు ఆ డబ్బులే, కోర్టులో కేసు నడుస్తుంది, నాకు ఆ డబ్బు ఇక బిల్డింగ్ లో పార్ట్నర్షిప్ ఇక నువ్వు ఎవరో ఒకరు రాజకీయ నాయకులతో ఒప్పందం చేసుకుని ఎవరో ఒకరిని మేనేజ్ చేసుకుని నువ్వు బిల్డింగ్ లో పోయి ఆక్యుపై చేసుకున్నాలంటే ఇంక మా పరిస్థితి ఏమి? ఆ రోజు ఇన్సిడెంట్ జరిగింది. ఏం జరిగింది ఇన్సిడెంట్? ఏం మొత్తం బిల్డింగ్ అంతా కొలాప్స్ అయిందా? నాలుగు అద్దాలు పగిలింది నిజం ఎవరికన్నా కానీ ఎందుకు చేసినాం? పోలీసు వాళ్ళు మాకు ఆ రోజు సహకరించక మాకు న్యాయం చేయక, ఎస్పీ గారు రోజు చెప్తున్నారు వాళ్ళకి అన్యాయం అయిందయ్యా న్యాయం చేయండి అని చెప్పి డిఎస్పీకి సిఐ చెప్తా అంటే వీళ్ళు పట్టించుకోలే. ఎందుకంటే సమాజంలో ఏ వ్యక్తికైనా వాడు అధికార పార్టీ వాడు కావచ్చు, ప్రతిపక్ష వాడు కావచ్చు, మిత్రపక్షం వాడు కావచ్చు, అనాథ కావచ్చు, డబ్బున్నోడు కావచ్చు, లేనోడు కావచ్చు, దానికి ఇబ్బంది అయిన వాడు ఫస్ట్ ఆశ్రయించేది ఏ డిపార్ట్మెంట్ అంటే పోలీసు వ్యవస్థని. మరి అటువంటి పోలీసు వ్యవస్థ కింద ఆఫీసర్లు ఈ విధంగా చేస్తే మాకు దిక్కెవరు అని అడుగుతా ఉండ. అటెంప్ట్ మర్డర్ పెడతారు, ఆర్మ్స్ యాక్ట్ పెట్టినారు. ఏం ఆయుధాలు ఉంటాయి మా దగ్గర ఆర్మ్స్ యాక్ట్ పెట్టేకి? అటెంప్ట్ మర్డర్ పెట్టేకి మేము ఎవరిని కొట్టినాం? కనీసం మనుషులు కాదు కదా, అడవిని కుక్కను కూడా కొట్టలే మేము. ఓ కుక్కను కొట్టినా కూడా సరేలేప్ప కుక్కనన్నా కొట్టినాము, అటెంప్ట్ మర్డర్ పెట్టినారు అనుకుంటా అండి. మీ కంప్లైంట్ ఏమి ఇస్తుంది? సెమిటి తీసుకున్న దొమ్మల మీద కొట్టినారు, నేను హాస్పిటల్లో ఉన్నాను అంటది. మీడియానే సాక్షి, వేరేది కాదు నేను చెప్తాను. ఇది తొమ్మిది పదహైదు ఇన్సిడెంట్ అయితే పది గంటలకు ప్రెస్ మీట్ పెట్టి చెప్తాది. సాయంత్రం దాకా పోలీస్ స్టేషన్ లో ఉంది. యా కానీ ఆ రోజు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం అంటే పోలీసులకు నా మీద ఎందుకు కష్టాన్ని అడుగుతా అంట. నేనేమన్నా తీవ్రవాదినా, దేశద్రోహినా, ఏ గంజాయి సప్లైదారునా? ఒక మామూలు కుటుంబం అయ్యా నేను, న్యాయవాది కుటుంబం నాది.
ఈమెమో డాన్సింగ్ దాని మాదిరి సిఐ దగ్గర పోతాది, ఎస్పీ దగ్గర పోతా, డీజీపీ దగ్గర అలాంటి బర్రె పట్టుకుని ఏడుస్తుంది. ఏం మహిళన్న బజార్లో పట్టుకుని ఏడిస్తే ఏమో అయిపోయిందని చెప్పని చెప్పి ఎవరైనా నమ్ముతారు. వాస్తవం ఏముందబ్బా? రాండి, నేను డిఐజీ గారు చెప్పిందంతా విన్నారు. నేను ఇమీడియట్ గా ఎస్పీ గారికి రాసి అంత రిపోర్ట్ తెప్పించుకుంటాను, నేను కూడా ఎంక్వైరీ చేస్తాను. ఆ రోజు మీ మీద అటెంప్ట్ మర్డర్ కోసం పెట్టినారు, నిజంగా వాళ్ళని మీరు కొట్టినారా లేదా కూడా ఎంక్వైరీ చేసి ఆ సెక్షన్ కూడా నేను ఆల్టర్ చేస్తాను అని చెప్పి చెప్పారు. వన్ ఫార్టీ ఫైవ్ పెట్టి కూడా నేను కూడా అంత ప్రొసీడింగ్స్ తెప్పించుకుని మా పోలీసుల నుంచి తెప్పించుకున్న తర్వాత మేము ఆలోచన చేస్తాము, మీరు కూడా పోయి ఒక ఎంఆర్ఓకి ఒక అర్జీ చేయండి అని చెప్పి సానుకూలంగా చెప్పారు డిఐజీ గారు. ఓ రెండు రోజులు వెయిట్ చేయండి, ఆవేశపడద్దండి, ఏమీ కాదని చెప్పి చెప్పారు డిఐజీ గారు. కానీ ఈరోజు నాకు పరిస్థితి అయితే అర్థం కాలే, ఈరోజు ఈ జిల్లాలో ఏం జరుగుతుంది అనేది. ఒక పక్క వాళ్ళు పని చేస్తున్నారు, క్రిమినల్ కేసులు అంటారు, అటెంప్ట్ మర్డర్ అంటారు, ఆర్మ్స్ యాక్ట్ అంటారు, మమ్మల్ని ఏం పోవద్దు అంటారు, పోతే కేసు అంటారు. ఏం దీని పరిష్కారం? ఈ అనంతపురం జిల్లా ప్రజాప్రతినిధులు కూడా మానవత్వంగా ఆలోచన చేయండి అని నోరుతుంటాం ప్రతి ఒక్కరిని. మేము చేసింది తప్పు ఏముంది అని చెప్పాను. ఇందులోన వాళ్ళ మోసకారితనాన్ని గుర్తించండి అంటాండ. ఒక మహిళ వచ్చి బజార్లో ఏడిసినంత మాత్రాన అది న్యాయమైపోదు అని చెప్తాను నేను. కాబట్టి దీన్ని గుర్తించి న్యాయ న్యాయాలు పరిశీలించాలని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.